హాయ్ ఫ్రెండ్స్, మా ఊర్లో వర్షం పడుతుంది ఫ్రెండ్స్. వస్తుందా మీకు వర్షం? ఎక్కడ పెడితే కనిపిస్తుంది? లసన్ చుక్కలు. ఇదిగోండి వర్షం. వావ్! ఎండాకాలంలో వర్షం ఎంత పెద్దగా పడుతుందో వర్షం. దేవుడు మరి ఇంత ఎండని తగ్గించడానికి వర్షాన్ని కురిపించాడో ఏంటో తెలియదు కానీ ఫుల్గా వర్షం పడుతుంది ఫ్రెండ్స్ మా ఇంటి దగ్గర. మీ ఊళ్ళో వర్షం పడితే కనుక కామెంట్ చేయండి. మేము రాక రాక వస్తున్న ఈ మట్టి వాసనను ఆస్వాదిస్తూ ఈ వీడియో తీస్తున్నాం. ఫోన్లో అంత చక్కగా కనిపించట్లేదు కానీ బయట
నాకు రాదా? చెప్పు. Hi, hello, welcome to my channel crazy trends.